ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు పక్కాగా ఏర్పాట్లు చేసుకున్నారు నేతలు. Karnataka లో అక్రమంగా నిల్వ చేసిన సుమారు 100 కోట్ల రూపాయలు విలువ చేసే మద్యం పట్టుబడింది. అయితే అధికారులు దాడి చేయడానికి ముందే అక్కడి నుంచి కేరళకు భారీగా మద్యం తరలిపోయింది.
ఎన్నికలు వచ్చాయంటే చాలు ప్రలోభాల పర్వానికి తెరలేస్తుంది. అధికారులు ఎంత నిఘా పెట్టినా చాప కింద నీరులా మద్యం ధన ప్రవాహం కొనసాగుతుంది. Karnataka లో పంపిణీకి సిద్ధం చేసిన మద్యాన్ని సీజ్ చేశారు అధికారులు. మైసూరు జిల్లా తాండ్యా ఇండస్ట్రియల్ ఏరియాలోని యునైటెడ్ బ్రూవరీస్లో అక్రమంగా మద్యం నిల్వ చేసినట్లు అధికారులకు పక్కా సమాచారం అందింది. జిల్లా ఎన్నికల అధికారి కార్యాలయానికి ఫోన్ చేసిన గుర్తు తెలియని వ్యక్తి అన్ని వివరాలను పక్కాగా చెప్పాడు. దీంతో నంజనగూడులో గల యునైటెడ్ బ్రూవరీస్ యూనిట్పై జిల్లా కలెక్టర్, ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్ నేతృత్వంలోని బృందం దాడి చేసింది. లెక్కల్లో చూపకుండా 1,22,00,000 లీటర్ల మద్యం అక్రమంగా నిల్వ చేసినట్లు గుర్తించారు అధికారులు. మొత్తం 7,000 బాక్సుల్లో బాటిళ్లను సర్ది రవాణాకు సిద్ధంగా ఉంచిన మద్యాన్ని సీజ్ చేశారు. ఈ మద్యం విలువ 98 కోట్ల 52 లక్షల రూపాయలుగా అంచనా వేశారు అధికారులు. యునైటెడ్ బ్రూవరీస్ యూనిట్పై కేసు నమోదు చేశారు. వాస్తవానికి యునైటెడ్ బ్రూవరీస్ యూనిట్లో చాలా పెద్ద మొత్తం లిక్కర్ నిల్వ చేసినట్లు అధికారుల విచారణలో తేలింది. అధికారులు రైడ్ చేయడానికి ముందు 14,000కు పైగా బాక్సుల్లో ప్యాక్ చేసిన మద్యం కేరళకు తరలిపోయినట్లు గుర్తించారు. దాని విలువ 200 కోట్ల రూపాయల పైమాటే అంటున్నారు అధికారులు. దీంతో కేరళలో అది ఎక్కడికి చేరింది, ఎవరు చేరవేశారు అనే వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. Karnataka లో లోక్సభ ఎన్నికలు 2 దశల్లో జరగనున్నాయి. ఈ నెల 26న ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్ జరుగుతుంది. తిరిగి మే 7న రెండో దశ పోలింగ్ జరుగుతుంది. దీంతో ఎన్నికల సమయంలో ఓటర్లకు పంపిణీ చేయడానికి మద్యం సిద్ధం చేసినట్లు గుర్తించారు అధికారులు.